అతివృష్టి కారణంగా దేవనకొండ మండలాన్ని కరువు ప్రాంతంగా ప్రకటించాలి. నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు 50,000 రూపాయలు పరిహారంగా చెల్లించాలి. దేవనకొండ మండల సర్వసభ్య సమావేశం అడ్డుకొని గేటు ముందు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో బైఠాయింపు ముట్టడి. వైఎస్ఆర్సీపీ మద్దతు. అధిక వర్షాల కారణంగా నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని, నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు 50,000 రూపాయలు పరిహారంగా చెల్లించాలి అని సిపిఎం జిల్లా నాయకులు బి వీరశేఖర్, సిపిఐ మండల కార్యదర్శి ఎం నరసరావు డిమాండ్ చేశారు. దేవనకొండ మండల సర్వసభ్య సమావేశం సందర్భంగా స్థానిక ఎంపీడీఓ కార్యాలయం గేటు ముందు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఆ పార్టీల మరియు ప్రజా సంఘాల కార్యకర్తలు బైఠాయించారు. రైతు సంఘం నాయకులు సూరి సంజన్న అధ్యక్షతన జరిగిన ఈ ముట్టడి కార్యక్రమంలో వీరశేఖర్, నరసరావులు మాట్లాడారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ సంపూర్ణ మద్దతు ప్రకటించే MLA B Virupakshi, ZPTC Ramakrishna, MPP Lakshmidevi, MPP భర్తలు ముంబా తదితరులు ప్రత్యక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలో కురిసిన అధిక వర్షాల కారణంగా రైతులు పూర్తి స్థాయిలో నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు వేలకు వేలు అప్పులు చేసి పెట్టుబడులు పెట్టి ఉల్లి, పత్తి, కందులు, ఆముదం, టమోటా తదితర పంటలు సాగు చేస్తే అకాల వర్షాలతో పంటలకు తీవ్ర నష్టం కలిగిందన్నారు. దాదాపు ఎకరాకు 60,000 నుండి 90,000 వరకు పెట్టుబడులు పెట్టి వ్యవసాయం చేస్తున్న రైతులకు తీవ్ర నష్టం జరిగిందన్నారు. అధిక వర్షాల కారణంగా నష్టపోయిన రైతుల పంట పొలాలను వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు సంయుక్తంగా క్షేత్రస్థాయిలో పరిశీలించి రైతుకు జరిగిన నష్టాన్ని అంచనా వేసి వారిని ఆదుకోవాలని కోరారు. మండల రైతాంగం అధిక వర్షాల కారణంగా పంటలు పూర్తిగా నష్టపోయారని, ప్రతి రైతుకు పరిహారంగా ఎకరాకు 50,000 రూపాయలు చెల్లించి ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. రైతులతో కలిసి ర్యాలీ, ధర్నా అనంతరం రైతులు, వ్యవసాయ కూలీల సమస్యలపై మండల అధ్యక్షులు, వ్యవసాయ అధికారి మరియు తహసీల్దార్కు వినతి పత్రం అందించడం జరిగింది.
పెట్టుబడులు అయితే 40-50 వేల కంటే ఎక్కువ పెడుతున్నా పెట్టుబడి పెట్టారు. 60,000 70,000 కూడా పెట్టుబడిన సందర్భం ఉంది. అయితే తీరా వస్తే ఈరోజు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కూడా కనపట్లేదు. చాలా నష్టం జరిగింది పత్తి పంటకు. పత్తి పంట ఇంటికి వచ్చే సమయంలో అధిక వర్షాల వలన బాగా నష్టం జరిగి నల్లగా ఉండి ఈరోజు సీసీఐ దగ్గర పోయినా లేకపోతే ప్రైవేటు మరి మిల్లుల దగ్గర పోయినా కొనలేని పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి మరి ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని చెప్పేసి ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. మా కమ్యూనిస్ట్ పార్టీల మద్దతు కార్యక్రమానికి వైసీపీ పార్టీ కూడా మద్దతు పడిన సంఘీభావం ప్రకటించినందుకు ధన్యవాదాలు. మరి గౌరవ శాసనసభ్యులు విరూపాక్షి గారు వచ్చారు. మరి విరూపాక్షి గారిని కూడా ఈ ధర్నాకు సంఘీభావంగా మద్దతుగా వచ్చినటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ధర్నాను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నట్టు సోదరు.